Hello friends, welcome to our channel TRY MY TV. దీంట్లో ఇవాళ మనము హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కాస్ట్ పరంగా అందుబాటులోకి లేదు, ప్లాట్ రేట్స్ డిటిసిపి హెచ్ఎండిఏలలో డెవలప్మెంట్ కాస్ట్స్తో సహా చాలా ఎక్కువగా ఉన్నాయి అని ఒక చిన్న సాకుతో ఈ ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ అనే ఒక కాన్సెప్ట్ అంటే ఒక ఐదైదేళ్ల క్రితం వరకు చాలా బాగా రన్ అయింది. అయితే మనం గమనించవలసిన ఇష్యూ ఏమంటే, ఈ గ్రామ పంచాయత్ లేఅవుట్స్ కన్నా దరిద్రమైనది ఫామ్ ప్లాట్స్. నేను మీకు ఈ ఫామ్ ప్లాట్స్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయకూడదు, ఫామ్ ప్లాట్స్ అర్థరహితమైన ఇన్వెస్ట్మెంట్స్, ఫామ్ ప్లాట్స్ ఎందుకు అమ్ముతారు, అసలు ఈ ఫామ్ ప్లాట్స్ వెనుక చరిత్ర మనం తెలుసుకోవాల్సిందే. మనం ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ఈ ఫామ్ ప్లాట్స్ కారణంగా ప్రాక్టికల్ రియల్ ఎస్టేట్ బాగా దెబ్బతిన్నది. అటు ఖాతాదారుడు అంటే కస్టమర్ నష్టపోయాడు, ఇటు రియల్ ఎస్టేట్ కూడా భారీగానే దెబ్బతింది. అయితే మనం ఫస్ట్ ఈ ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్స్ ఎలా వచ్చింది, ఇది హైదరాబాదులో ఒక టైంలో అంటే నార్మల్ ప్లాట్ సేల్స్ కన్నా తీవ్రమైన సేల్స్ అందుకుంది. ప్రభుత్వం ఇంటర్ఫియరెన్స్తో కొద్దిగా తగ్గుదల కనిపించింది. ఇప్పుడు ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ అంటే చాలామందికి ఒక అనుమానంతో అనుమానాస్పద ఇన్వెస్ట్మెంట్గా అందరూ చూస్తున్నారు. అయితే మనము ఈ ఫామ్ ల్యాండ్ అసలు కాన్సెప్ట్ ఫ్రూటిఫై అండ్ సక్సెస్ఫుల్ అయి ఈ రియల్ ఎస్టేట్లో ఒక భాగంగా ఎలా మారింది?
హైదరాబాద్ చుట్టుముట్టు భూముల లీగాలిటీ అనేది ఒక పెద్ద ఇష్యూగా మారింది. అంటే ఇప్పుడు గ్రామ పంచాయత్ లేఅవుట్లు ఒక అంటే ప్లానింగ్ లేకుండా గ్రామ పంచాయత్ ఆధ్వర్యంలోనే పెద్ద పెద్ద లేఅవుట్లు, అన్ని హంగులున్నా దానికి చట్టబద్ధత లేని లేఅవుట్లు, కాగితాలపై డిజైన్ అంటే లేఅవుట్ స్పష్టత లేని లేఅవుట్లు, స్లోగా ప్లాట్లు డెవలప్ చేసి ఎకర్ బై ఎకర్ డెవలప్ చేసిన లేఅవుట్లు. అంటే ఇలాంటి లేఅవుట్లు చట్టబద్ధతకు నోచుకోలేదు. కొన్న వాళ్లకు కడుపు కోతలు మిగిల్చాయి. తమ ఏండ్ల సంపాదన నీళ్ల పాలయ్యేటట్టు చేశాయి. అయితే మనం ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, ఈ ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్ ఈ గ్రామ పంచాయత్ జీపీ లేఅవుట్ల కన్నా ఘోరమైన కాన్సెప్ట్. ఈ ఫామ్ ల్యాండ్లో మొదటి మోసం ఎలా మొదలవుతుంది? అసలు ఈ ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్ ఎందుకు రెలవెన్స్లోకి వచ్చిందంటే, ఈ డిటిసిపి హెచ్ఎండిఏ లేఅవుట్లలో డెవలప్మెంట్ కాస్ట్ అన్నీ ఇంక్లూడ్ చేసి ప్లాట్ రేట్లు చాలా ఎక్కువ ఉంటాయి కనుక ఒక సామాన్యుడు తన పేరున కొత్త భూమి చూసుకోవాలి అనే ఒక ఆశ నెరవేర్చడానికి ఈ ఫామ్ ప్లాట్ డెవలప్మెంట్ వచ్చింది. అయితే ఈ ఫామ్ ప్లాట్స్ మన గ్రామ పంచాయత్ జీపీ లేఅవుట్స్ కన్నా ఘోరం. ఎందుకంటే జీపీ లేఅవుట్లో ఒక రోడ్డు, ఒక కామన్ రోడ్ అనేది గ్రామ పంచాయతీ ద్వారా ప్రపోజ్ చేయబడి ఒక లేఅవుట్కి అప్రూవల్ దొరుకుతుంది. అంటే రోడ్డు తప్పనిసరి, కరెంటు, ఈ ఎమ్యూనిటీస్ ఇవన్నీ తప్పనిసరి లేకున్నా ఒక రోడ్డు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది జీపీ లేఅవుట్స్లో. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజా, డ్రైనేజ్ ఫెసిలిటీ ఉందా లేదా, ఎలక్ట్రిసిటీ పోల్స్ ఉన్నాయా లేవా, వాటర్ ట్యాంక్ ఉందా, ఇది ఇర్రెలవెంట్. భూమిపై ప్లాట్లు డివైడ్ చేసి దానికి రోడ్లు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి.
కానీ ఫామ్ హౌస్ కాన్సెప్ట్లో మనం ప్లాట్ కొన్నాక అక్కడ ఉన్న రోడ్డు ఇంకా ఆ భూ యజమానిది, అంటే ఒరిజినల్ ల్యాండ్ ఓనర్ ఏమంటారో ఆయన పేరునే ఉంటుంది. అంటే ప్లాట్లు మైనస్ రోడ్లు, ఇది ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్. ప్లాటు మనదే, కానీ దారి మాత్రం మనది కాదు. దారి మాత్రం మనది కాదు అంటే ఎలా? దారి సొసైటీకి ఎప్పుడు మార్చబడుతుంది అంటే సొసైటీ ఫామ్ అయినాక. అంటే దాదాపు 70-80% ఫ్లాట్లైనా అమ్మినాక వాళ్ళంతా కలిసి ఒక సొసైటీగా ఏర్పడితే అప్పుడు ఆ భూములు బదలాయింపు జరుగుతాయి. కానీ మనం గమనించింది ఏమంటే ఈ ఫామ్ ప్లాట్స్లో ఎవడైనా కొన్నాడు అంటే అది 10-15 ఏళ్ళైనా ఆ లేఅవుట్ మొత్తం అమ్ముడుపోదు. అంటే కొంతమంది నివాసయోగ్యంగా దాన్ని ఏమన్నా ఫామ్ హౌసెస్ కట్టుకున్న ఆ ల్యాండ్ మాత్రం ఒరిజినల్ పట్టా హోల్డర్ పేరులోనే ఉంటుంది, అంటే డెవలపర్ పేరులోనే ఉంటుంది. అంటే భూమి మాది, మీది, దారి మాది. మరి దారి లేకుండా భూమి వాల్యూ ఏముంటుంది అంటే ఏముండదు. అది ప్రాక్టికల్ పాయింట్. అంటే ఒక ఇటువంటి ప్లాంటేషన్ లేఅవుట్లో, అంటే ఫామ్ ప్లాట్ లేఅవుట్లో ఒకేసారి అంటే తక్కువ టైంలోనో 6 నెలలోనో సంవత్సరంలోనో దాదాపు ఒక 80% ప్లాట్లు అమ్ముడుపోతే అది సొసైటీ పేర్లను చేసుకొని దాన్ని కొద్దిగా సేఫ్గా ఉంచుకోవచ్చు. కానీ ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే ఈ ప్లాంటేషన్ కానివ్వండి, ఈ ఫామ్ ప్లాట్ కాన్సెప్టే చాలా రాంగ్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఎర్రచందనం ఎర్రచందనం అంటున్నారు. మీరు ఎర్రచందనం యొక్క గ్రోత్ హిస్టరీ తీసుకోండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అప్రూవల్ తీసుకోండి, కటింగ్ రిస్ట్రిక్షన్స్ తీసుకోండి, అంటే హార్వెస్టింగ్ రిస్ట్రిక్షన్స్ తీసుకోండి. ఇవన్నీ తీసుకుంటే అంటే కొన్నేళ్ల తర్వాత ఎర్రచందనం అనేది కామన్ అయిపోతుంది, కామన్ ట్రీ అయిపోతుంది, అంటే టేకులాగా. దానిపై రిస్ట్రిక్షన్స్ చాలా తక్కువైపోతాయి, రేటు కూడా బాగా తగ్గిపోతుంది. ఈ ఎర్రచందనం కాన్సెప్ట్ గురించి మాట్లాడుకునే ముందు మనం ఒక తరచుగా ఒక వర్డ్ వింటుంటాం, మీరు ఫామ్ ప్లాట్స్ తీసుకొని దాంట్లో ఇల్లు కూడా కట్టుకోవచ్చు అంటారు. నేను ఒకటే అడుగుతున్నా, మీ ఫామ్ ప్లాట్స్ మీరు ఎలా అమ్ముతారు అంటే దీంట్లో ఇన్ని శ్రీగంధం చెట్లు, ఇన్ని గంధం చెట్లు, ఇన్ని జామ మొలకలు, ఇన్ని టేకు చెట్లు అని పెట్టేస్తారు. దాంట్లో ఏముంటుందంటే మీకు ఈ ఫలసాయం కావాలంటే, అంటే ఈ ఎర్రచందనం కానివ్వండి, జామ కానివ్వండి, టేకు కానివ్వండి, అది ఆ కంపెనీ యాజమాన్యమే చూసుకుంటుంది. అంటే ఏదైనా అమ్మాలి అంటే మొదట ఈ ఓనర్ ఇన్వాల్వ్మెంట్ లాంగ్ టర్మ్ వరకు ఉంటుంది అని అందరినీ నమ్మించాలి. అందుకోసం ఏం చేస్తా అంటే ఈ చెట్ల మెయింటెనెన్స్ అంతా మాదే. అంటే మీరు గమనించండి, రోడ్డు డెవలపర్దే, అక్కడ ఉన్న చెట్లు దాదాపు ఆయన ఆధ్వర్యంలోనే ఉంటాయి. ప్లాట్ మాత్రం పూర్తి ధర బట్టి మనం కొనాలి. రోడ్లు మనవి కావు, అక్కడున్న చెట్లు పూర్తిగా మనవి కావు. ఎందుకంటే వాళ్ళ కాన్సెప్ట్ ఏముంటుందంటే ఈ చెట్లు పెరిగినాక 15-20 తర్వాత కోతకొస్తే దాంట్లో 50% లాభాలు ఈ డెవలపర్కే ఇవ్వాలి, 50% మీరు తీసుకోవాలి. ఇది నమ్మకం కలిగించడానికి తెచ్చిన కాన్సెప్ట్ తప్ప ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యే కాన్సెప్ట్ కాదు. అంటే మనం గమనిస్తే ఫార్మ్ హౌస్ ప్లాట్, ఫామ్ ప్లాట్స్ తీసుకుంటే రోడ్డు మనది కాదు, అక్కడున్న చెట్లు పూర్తిగా మనవి కావు, కానీ ప్లాట్ మనదే. అంటే ప్లాటుకు రోడ్డు లేదు, నాటిన చెట్లు మనవి కావు. ఇది పెద్ద ఒక లీగల్ ప్రాబ్లం ప్రాక్టికలీ. ఇప్పుడు తర్వాత వివాదాలు వచ్చి ఆ రోడ్డు డెవలపరే ఆక్యుపై చేస్తే కూడా అక్కడ లీగల్ ప్రొవిజన్ ఏం లేదు. వాడు రోడ్డు మధ్యలో ఒక ఇల్లు కట్టుకోవచ్చు, ఎందుకంటే రోడ్డు నాదే అంటాడు వాడు. ఈ లేఅవుట్ పేర్లో చేయలేదు నేను, రోడ్డు మాత్రం నా పేరునే ఉంది కాబట్టి అందుకోసం ఇప్పుడు కొన్ని వివాదాలు వస్తున్నాయి. అప్పుడు 15-20 ఏళ్ల క్రితం ఆ కాలనీకి పెద్ద ఇది లేదు. అప్పుడు ఆ రోడ్లంతా డెవలపర్ పేరునే ఉన్నాయి, పార్కు కూడా డెవలపర్ పేరునే ఉంది. సో ఇప్పుడు వచ్చి ఆ పార్కులలో రేటు పెరిగింది కనుక ఇప్పుడు తనకున్న హక్కుని తాను ఉపయోగించుకొని ఆ కాలనీ వాసులను ఇబ్బంది పట్టే పని ఇప్పుడు చాలామంది ఆ పాత ల్యాండ్ ఓనర్స్ చేస్తున్నారు. అంటే ఇది ఒక పెద్ద ఫ్లా ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్లో. రెండో ఫ్లా అంటే మీకు చెప్తా, ఈ ఎర్రచందనము వీళ్ళు చెప్తున్నట్టు 10 నుంచి 12 ఏళ్లలో అంటే కట్ చేయడానికి సిద్ధంగా ఉండదు. ఎర్రచందనానికి 20 నుంచి 25 ఏళ్ళు పడుతుంది. ఇంకోటి మీరు గమనించవలసిన విషయం ఏమంటే, ఇక్కడ మీరు ప్లాట్ తీసుకొని ఇల్లు కట్టుకోవచ్చు అనే అబద్ధ ప్రచారం చేస్తారు. ఇప్పుడు చూడండి, మనము ఒక ఫామ్ ప్లాంట్ కొన్నాం, 5 ఏళ్ళు అయిపోయినాయి, అక్కడ చెట్లు ఒక 10 ఫీట్లు పెరిగినాయి. ఇప్పుడు ఆ చెట్లు ప్లాట్ అంతటా ఉంటాయి. అంటే ఇప్పుడు మనం ఇల్లు కట్టుకోవాలంటే చెట్లను నరికేసి ఇల్లు కట్టుకోవాలి. చెట్లను నరికేస్తే ఇప్పుడు వాళ్ళు అంటే వాళ్ళు చెప్పిన ఫలసాయం మనకు రాదు. అంటే టేకు చెట్లు, ఎర్రచందనం చెట్లు కొట్టేసి ఇల్లు కట్టుకోవాలి. ఒకసారి చెట్లు కొట్టేసినామంటే దాని ఫలసాయంపై మనకు ఆశలు ఉండకూడదు, మనం ఏం చేయలేము. అంటే అక్కడ చెట్లు ఉండే వరకు అది ప్లాట్ మనం ఇల్లు కట్టుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే మనం ఆ చెట్లను కొట్టేస్తామంటే ఆ ఓనర్ అబ్జెక్షన్ చెప్తాడు, ఏమండి 15 ఏళ్ళు 20 ఏళ్ల వరకు మేము దాన్ని పెంచి దాని ఫలాసాయం అనే అగ్రిమెంట్ ఉంది కాబట్టి మీరు 15 ఏళ్ల వరకు అక్కడ ఇల్లు కట్టుకోవడానికి ఛాన్స్ లేదు అని చెప్తాడు. చావు కబురు చల్లగా చెప్తాడు. ఇది ఒక మేజర్ ఫ్లా ఫామ్ ప్లాట్స్లో. అదీ కాకుండా ఇప్పుడు ఫామ్ ప్లాట్స్లో ఎర్రచందనం 15 ఏళ్ల ఎర్రచందనం చెట్టును, ఫుల్గా పెరిగిన ఎర్రచందనం చెట్టును కొట్టేస్తే అది ఎన్ని టన్నుల బరువు ఉన్నా దాంట్లో ఉపయోగకరపడ్డ అంటే కరమైన అంటే కాండంలో ఉపయోగం అంటే పనికొచ్చే ఎర్రచందనము 10 కేజీలు మాత్రమే. అంటే ఇప్పుడు 100 కేజీల చెట్టును కొట్టేసినా, 150 అంటే ఒక టన్ను చెట్టు కొట్టేసినా 15 కేజీలు మాత్రమే ప్యూర్ ఎర్రచందనం అంటే వాల్యూ ఉన్న ఎర్రచందనం లభిస్తుంది. అంటే దాన్నే తూకం వేసుకొని తీసుకోవాలి, అంతేగాని మనకు చెట్టు చెట్టు పనికిరాదు. ఎందుకంటే ఎర్రచందనంలో ఆ సెంటర్ కోర్ భాగమే చాలా ముఖ్యం, దానికే కొద్దిగా వాల్యూ ఉంటుంది తప్ప పై బెరడుకు, పైనున్న చిన్న కొమ్మలకు, పైన పెరుగుతున్న చెట్టుకు పెద్ద వాల్యూ ఉండదు. యాక్చువల్లీ ట్రంక్ పార్ట్లో కొద్దిగా వాల్యూ ఉంటుంది. అది దాదాపు ఒక 10 కేజీలు మనకు ఎర్రచందనం 15 ఏళ్ల తర్వాత వస్తుంది. మనము ఒక 8,000 లెక్క పెట్టుకున్న 80,000 అంటే 10 కేజీలు లెక్క పెట్టుకుంటే 80,000 దానిపై రాబడి వస్తుంది. అది ఎప్పుడు? 15 ఏళ్ల తర్వాత. మీరు ప్లాట్కి ఎంత పెట్టుంటారు? ఒక 5-6 లక్షలు పెట్టుంటారు, లేదా 10 లక్షలు పెట్టుంటారు. అంటే తక్కువ కనుక. ఈ తక్కువ ఎందుకు ఇస్తాడు ఫామ్ ప్లాట్స్ అంటే ఏ అప్రూవల్ అవసరం లేదు. ఒక అగ్రికల్చర్ ల్యాండ్ని యార్డ్స్గా లేదా గుంటలుగా మార్చేసి దాన్ని రోడ్డు అని ఒక మ్యాప్లో చూపించి మీరు అగ్రికల్చర్ ప్రాపర్టీగా అమ్ముకొని దానికి రైతు బంధు అనే ఒక పాస్బుక్ కూడా ఇప్పించవచ్చు. అంటే అది అగ్రికల్చర్కి అనువైన ప్లాట్.
100 గజాల్లో అగ్రికల్చర్కి అనువైన ప్లాట్ తీసుకొని ఎవడైనా ఏం చేస్తాడు? ఇది అందరు గమనించాలి. 100 గజాల్లో ఏం వ్యవసాయం చేస్తాము? ఏం పూల మొక్కలు పెట్టుకుంటాము? ఏమి టేకు చెట్లు పెట్టుకుంటాము? ఏమి ఎర్రచందనం పెట్టుకుంటాము? 15 ఏళ్ల వరకు అక్కడ ఇల్లు కట్టుకునే అవకాశమే లేదు లీగల్ పరంగా. 15 ఏళ్ల తర్వాత ఫలసాయం పొందితే ఆ టన్ను చెట్టులో మనకు దొరికేది 10 కేజీల ఫలసాయం. అంటే ఒక 15 ఏండ్ల ఎర్రచందనం నరికితే ఒక 8 నుంచి 10 కేజీల చెట్టే పనికొస్తుంది. మిగతా అంతా మంట పెట్టడానికే పనికొస్తుంది కానీ దేనికి పనికిరాదు. కాబట్టి ఈ ఎర్రచందనము, ఈ నీము, ఈ జామ తోటలు ఇవన్నీ అంటే కండ్లకు ఇంపుగా వినిపించేవి, అంటే కనిపించేవి, చెవులకు ఇంపుగా వినిపించేవి. ప్లస్ ఆ ఫలసాయం వస్తుందా లేదా కూడా మనం ప్రాపర్గా చెక్ చేయలేం. ఇప్పుడు మనము వీళ్ళు ఏం చేస్తారంటే కడీలు బాదుతారు. ఒక 1200 గజాల్లో ఈ మొక్కలు నాటుతారు. అసలు మన ప్లాట్కి వచ్చేసరికి ఆ మొక్కలు సరిగ్గా పెరగకపోతే అది ఒక డెవలపర్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడా? అంటే దానికి నష్టపరిహారం ఇస్తాడా అంటే ఇవ్వడు. అంటే 1000 1200 గజాల్లో ఒకటి పక్క ఒకటి పక్కన ఒకటిగా కట్టేసి, అంటే నాటేసి మీకు దాంట్లో ఒక 100 గజాల ఏరియా ఇస్తాడు. దానిపై ఆ చెట్టు చనిపోతే ఏ గ్యారంటీ ఉండదు. తన సంరక్షణ తన సంరక్షణ తాను నీళ్ళేయడం తప్ప దాన్ని అంటే దానిపై పెద్ద ఆశతో చూసుకోడు. కాబట్టి ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్లో ఈ ఎర్రచందనం అనేది ఒక పెద్ద మోసం. చందనం కానివ్వండి, ఎర్రచందనం కానివ్వండి, చందనం ఎర్రచందనానికి 25 ఏళ్ళు ఖచ్చితంగా పడుతుంది. అంటే మీరు ఒక ప్లాట్ తీసుకున్నాక నాటిన ఎర్రచందనం చందనం కానీ బలిష్టంగా పెరిగి దాని చెక్క యూజ్లోకి రావాలంటే 25 ఏళ్ళు పడుతుంది. కాబట్టి మీరందరూ ఈ farm land concept, farm concept, ఇక్కడ మీరు కొనంగానే ఇల్లు కట్టుకోవచ్చు అనేది ఒక డ్యూయల్ ద్వంద్వ కాన్సెప్ట్. మీరు చెట్టు నాటిందెందుకు? దాని వాల్యూ పెంచడానికి. మీరు మధ్యలో ఇల్లు కట్టుకుంటామంటే చెట్లు నరకాలి. చెట్లు నరికితే అది మామూలు ఇల్లుగా మిగిలిపోతుంది కానీ ఒక ఇన్వెస్ట్మెంట్గా మిగిలిపోదు. ఇది స్పష్టం. అది కాకుండా ఈ ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్లో అసలు ఏది కామనో ఏది ఇండివిజువలో, ఈ ఫామ్ కాన్సెప్ట్లో ఏమేమి యాక్టివిటీస్ జరపచ్చో జరపకూడదో అది బైలాస్లో ఉండదు. మనం ఏదైనా మన ఇష్టం వచ్చినట్టు ఏమైనా చేయడానికి పోతే వాళ్ళు తప్పకుండా ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కంపౌండ్ వాల్, మనం కంపౌండ్ వాల్ కట్టుకుంటాను అంటే వాళ్ళ ఆబ్జెక్షన్ కూడా చెప్పొచ్చు. అంటే ఫస్టే బైలాస్ క్లియర్గా ఉండాలి.
ఒక ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్లో ఇన్వెస్ట్ చేస్తున్నామంటే రోడ్డు ఎవరి పైన ఉంటుంది, ఎవరి ఆధీనంలో ఉంటుంది. ఈ ఎర్రచందనం, చందనం చెట్లు ఎప్పుడు ప్రాక్టికల్ ఫలసాయం ఇస్తాయి. అంటే మీరు చెప్పినట్టు 3 లక్షలు 5 లక్షలు పెడితే 3 కోట్లు తీసుకుపోండి అనేది పచ్చి అబద్ధము. మనకు ఒక చెట్టుకి వెనుక 15 ఏండ్ల ఎర్రచందనంపై 10 కిలోలు అంటే 8,000 నుంచి 5,000 నుంచి 8,000 వస్తాయి తప్ప మీకు ఎక్స్ట్రాడినరీ ప్రాఫిట్స్ 15 ఇయర్స్లో రావు. కాబట్టి 5 నుంచి 6 లక్షలు ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే 15 ఏండ్లు మనం తీసుకుంటే బయట మనం ప్లాట్ బదులు కిసాన్ వికాస్ పత్ర తీసుకుంటే దాదాపు 5 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే ఫామ్ ప్లాట్లో అది 5 లక్షలు కిసాన్ వికాస్ పత్ర ఇన్వెస్ట్ చేస్తే దాదాపు మనం 12 15 అంటే 5ది 10 అవుతుంది, 10ది 15, 15 లక్షల రూపాయలు వస్తాయి. కానీ అదే 5 లక్షల ఫామ్ ల్యాండ్ ఇప్పుడు మనం మళ్ళా నాలా కన్వర్జన్ చేసుకోవాలి. దాన్ని అది గిన కొద్దిగా డెవలప్ అయింది అనుకోండి, ఒక టౌన్లో వచ్చేటట్టు ఆ ల్యాండ్ అయింది, లేదా ఒక గ్రామ పంచాయతీ ఇడిచి ఒక రూరల్ మున్సిపాలిటీ అయిందంటే దానిపై పన్ను పడుతుంది, దాని విధి విధానాలు వేరే ఉంటాయి, రీ రిజిస్టర్ చేసుకోవాలి, దానిపై కొద్దిగా పెనాల్టీ కట్టాలి, దాన్ని మళ్ళీ నాలా కన్వర్జన్ చేసుకోవాలి. అంటే దీనికంతా ఖర్చు ఉంటుంది. చాలామంది ఇదంతా ఆలోచించకుండా చీప్గా దొరుకుతుంది కానీ ఆ ల్యాండ్ ఓనర్ 4 గీతలు గీసి ఇది రోడ్డు, ఇది మీ ప్లాటు, ఇది నీ ఎర్రచందనం అని చెప్తే అది చూసుకొని మనం బ్లైండ్గా కొని తర్వాత అవస్థ పడే కన్నా అసలు ఈ ఫామ్ ల్యాండ్లో అడగవలసిన ప్రశ్నలేమి, లీగల్ యాంగిల్ ఏమి, మెయిన్ ఆ రోడ్ అప్రోచ్ రోడ్, ఆ రోడ్స్ అందరికీ హక్కు ఉందా, ఎవరి పేరునుంది? నేను చెప్పినట్టు ఈ ఫ్రూట్ ప్లాంట్, ఈ టేక్ చెట్లు, ఈ ఎర్రచందనము అసలు దానికి ఇన్సూరెన్స్ ఉందా? రేపు 10 ఏండ్లు ఆ చెట్టు ఉంది ఉంది అనుకొని ఫలసాయం టైంకి ఆ చెట్టు ఎండిపోతే, జబ్బొచ్చి చచ్చిపోతే, లేదా నీళ్ళందక చచ్చిపోతే దానికి బాధ్యులు ఎవరు? ఈ బాధ్యత మనం దాన్ని జీరో చేయకుండా, అంటే దానిపై దృష్టి పెట్టకుండా, దాన్ని బాధ్యులు చేయకుండా ఫార్మ్ హౌస్లో ఇన్వెస్ట్ చేయటం అంటే గ్రామ పంచాయత్ జీపీ లేఅవుట్ కన్నా ఘోరమైన కాన్సెప్టు అది. ప్రతి ఒక్క ఈ ఫామ్ హౌస్ కాన్సెప్ట్ లీగల్ లిటిగేషన్లో ఇరుక్కుంటుంది. అంటే ఈ హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో తప్పటడుగు వేసిన వాళ్ళంతా ఇప్పుడు మళ్ళీ బ్యాక్కి రావాలంటే పాసిబుల్ లేదు. ఎందుకంటే వాల్యూస్ పెరగలేదు, అక్కడ ఇండ్లు కట్టుకోలేదు, ఆ రోడ్డు మా మీది కాదు, లీగల్ లిటిగేషన్స్ ఉన్నాయి, మళ్ళీ డెవలప్మెంట్ ఫీజు, నాలా ఫీజు చెల్లించి, అదనంగా చెల్లించి మళ్ళీ దాన్ని కన్వర్ట్ చేసుకొని దాంట్లో ఉండే ట్రై చేయాలి. కానీ డైరెక్ట్గా ఫామ్ హౌస్ ల్యాండ్ వాల్యూ ఏముంది, అది 15 ఇయర్స్ తర్వాత కంటిన్యూ కాదు.
అదే కాకుండా ఆ ఏరియా డెవలప్మెంట్, ఫామ్ హౌసెస్ అంతా లోపల కడుతుంటారు. ఈ హెచ్ఎండి డిటిసిపి అంటే అట్రాక్ట్ చేయడానికి కొద్దిగా at least road side bits ఉంటాయి. ఈ ఫార్మ్ హౌస్ అనగానే పంట పొలాలు అని చెప్పి ఒక 10, 15, 20 కిలోమీటర్ లోపల ఈ లేఅవుట్లు వేసి ఈ ఫార్మ్ హౌస్ కాన్సెప్ట్ డెవలప్ చేసి అతి తక్కువ ధరలకు, అంటే లక్షల్లో ఒక ఎకరా కొని దాన్ని ఒక 8-10 ప్లాట్లుగా డివైడ్ చేసి కోట్లల్లో అమ్ముకునే అంటే వెధవ ఐడియా అందరూ ఫాలో అయిపోయి లాస్ట్కు ఫార్మ్ హౌస్ అనగానే దడుచుకునే పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి ఎవరైనా ఫార్మ్ హౌస్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఫస్ట్ రోడ్ ఎవరి పైన ఉందో చూసుకోవాలి, ప్లాట్ డిజిటల్ సర్వే చేపించుకోవాలి, మూడోది చెట్లపై ఇన్సూరెన్స్ ఉందా లేదా చూసుకోవాలి, మెయింటెనెన్స్ గ్యారంటీ లీగలీ ఇస్తున్నాడా, ప్లాంట్ మెయింటెనెన్స్ చూసుకోవాలి, నాలుగోది మనం ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఆ చెట్లు దర్జాగా నరికేసి కట్టుకోవచ్చా అనే ఒక బైలా కూడా దాంట్లో ఉండాలి. అది కాకుండా ఆ ఫార్మ్ హౌస్ కాన్సెప్ట్ అసలు కమర్షియలీ వయబులా కాదా? మనము ఒక పావు ఎకరా వచ్చే అక్కడ మనం ఒక 100 గజాలు కొని దాంట్లో ఒక వ్యవసాయం చేస్తున్నామని మనం గొప్పగా చెప్పుకుంటే కాదు. 100 గజాల్లో ఏం వ్యవసాయం అవుతుంది మనకు అందరికీ తెలుసు, ఇల్లే కాదు వ్యవసాయం ఏమవుతుంది. కాబట్టి ఇలాంటి కాన్సెప్ట్ని మనం చాలా అంటే క్రిటిసైజ్ చేస్తూ దాన్ని బాగా క్షుణ్ణంగా పరిశీలించాలి. దీని బదులు ఒక పావెకరం బయట కొనేది, అగ్రికల్చర్ ల్యాండ్ కొనేది బెటర్. అంటే రోడ్డు ఉన్న ఒక పావెకరం లేదా అర్ధెకరం కొనడము ఈ ఫామ్ ల్యాండ్లో కొనడం కన్నా ఒక 1000 రెట్లు బెటర్, 1000 రెట్లు 100% బెటర్. ఎందుకంటే అట్లీస్ట్ అది అగ్రికల్చర్ ప్రాపర్టీగా చలామణి అట్లీస్ట్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా కొద్దిగా వస్తాయి. అంటే మనము ఒక అగ్రికల్చరిస్ట్గా, ఒక వ్యవసాయవేత్తగా మనం ఎదిగే ఛాన్స్ ఉంది. కానీ 100 గజాల్లో ఒక వ్యవసాయవేత్తగా ఎలా ఎగురుతా మనము చలామణి అవుతాము? లేదా మనకి ఎవరైనా రైతు అని ఎలా అంటాడు? 100 గజాల్లో ఏ రైతు వ్యవసాయం చేస్తాడు? కాబట్టి మనం కొనుక్కుంటే ఒక పావెకరం అర్ధ ఎకరం అన్నా కొనుక్కోవాలి. కానీ ఈ ఫార్మ్ హౌస్ ప్లాట్స్ అనే ఉచ్చులో పడి ఒక లక్షల మంది ఫామ్ హౌస్లలో పెట్టి మళ్ళీ రీసేల్ కాకుండా మంచి ఆపర్చునిటీస్ రియల్ ఎస్టేట్లో వచ్చినా దాంట్లో పెట్టుబడులు పెట్టలేని దౌర్భాగ్యపు స్థితిలో చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈ ఫార్మ్ హౌస్ కాన్సెప్ట్స్ అనేది లేదా ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్స్ అనేది చాలా అంటే చలావా లాంటిది. అంటే ఏదో కథలు చెప్పి ఈ తతంగం ముగించి ఈ ప్లాట్స్ అమ్మాలి అనే ఒక కాంక్షతో చేసింది. కానీ దీంట్లో ఖాతాదారులకు అంటే కస్టమర్స్కి ఒరిగిన లాభం ఏమీ లేదు. లక్షల్లో భూములు కొని దానికో 4 గీతలు గీచి కోట్లల్లో అమ్ముకునే కాంక్ష గలవారు చేసే ఫార్మ్ హౌస్ కాన్సెప్ట్ని మనమందరము వ్యతిరేకించాలి. మనం డైరెక్ట్గా అగ్రికల్చర్ ల్యాండ్స్ కొంటే ఎంతో మంచిది. లేదా ప్లాటే కొనాలంటే డిటీసీపీ, హెచ్ఎండిఏ ప్లాట్ కొనడం అందరికన్నా సురక్షితమని అందరికీ తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.